chandrababu naidu గారు మొన్న మాట్లాడుతూ ycp వాళ్ళకి ఒక పని కూడా చేయొద్దన్నారు. ముఖ్యమంత్రి ఆ మాట చెప్పొచ్చు అంటారా? గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశారు?
జగన్మోహన్ రెడ్డి గారు అట్టాడు చేశారండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న రకరకాల కులస్తులు ఉంటారు, ఆటో స్టాండ్లు రకరకాల పార్టీల వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వ్యాపారం చేసుకునేవాడికి ఫలానా కులపు వాళ్ళకి ఫలానా పార్టీ వాళ్ళకి ఇస్తామంటే ఏ వ్యాపారం నడిచిద్ది, ఏది నడవదు. శుభ్రంగా ఏది నడిచినా శాశ్వతంగా ఉండాలంటే అందరూ కొనాలి, అందరూ ఉండాలి. మరి కరోనా వచ్చినప్పుడు ఫలానా కులపు వాళ్ళకి కరోనా వచ్చింది, ఫలానా పార్టీ వాళ్ళకి కరోనా వచ్చింది అని చెప్పింది ఏంటి? అప్పుడు అందరికీ అంటింది. మరి ఆ రోజు ఏ పార్టీ వాళ్ళు ఏది చేయలేదు. అప్పుడు ఆ చేసేటప్పుడు తెలుగుదేశం వాళ్ళకి చేయండి, వైఎస్ఆర్ వాళ్ళకి చేయండి అని చెప్పి ఏం చెప్పలేదు జగన్ గారు. మొత్తం ఉన్న వాళ్ళందరికీ ఇంటింటి సర్వేలు చేశారు, ఇంటింటి దాటేచ్చి అని సర్వేలు చేయలేదుగా. ఆ రోజు అందరికి అన్ని పథకాలు ఇచ్చారు. అట్టే ఉంటుంది. ఇప్పుడు
మీరు ఈ విధంగా చెప్తున్నారు, మరి లోకేష్ రెడ్ బుక్ అంటున్నారు, మరి మీకు భయం.
ఏమనండి ఆ రెడ్ బుక్ అంటే మాకు రెడ్ బాగా రక్తం బయటపడిద్దేమన్నా మేము భయం వేస్తుంది, అట్ట ఉంది పరిస్థితి.
మరి ఆ రోజు pawan kalyan గారు గెలిపించండి, దగ్గరుండి అన్నీ చేస్తానన్నారు, 30,000 మంది అమ్మాయిలు. మరి ఈ రోజు మాట్లాడుతున్నారు, ఆయన ఎక్కడ ఉన్నారు?
ప్రస్తుతానికి వేరే దేశంలో ఉన్నాడండి. అక్కడ ఉంటే కానీ ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని తీసుకుని వచ్చాక ఆ తర్వాత తెలిసిద్ది మనకి. అది ఇప్పుడైతే ఇక్కడ లేడుగా ప్రస్తుతానికి. అది
మరి 30,000 మంది అమ్మాయిలు సుగాలి ప్రీతి అన్నారు.
వాళ్ళ అడ్రస్లు తెలిస్తే వెళ్ళి తీసుకొచ్చేస్తారు. అడ్రస్లు తెలియట్లేదుగా ముందు. అడ్రస్ తెలిస్తే ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేది తీసుకొస్తారు. తీసుకురాకుండా అయితే ఏం చేయరు.
అంటే 40 సంవత్సరాల అనుభవం ఉంది కదా, సంపద సృష్టిస్తా అంటున్నారు chandrababu naidu గారు.
ఉందండి, సంపద సృష్టిస్తున్నారుగా. మన అందరం రోడ్డు మీద పడేశాడు. ఇప్పుడు మేము వెళ్ళి సంపాదించుకొస్తే ఇంట్లో నడిచిద్ది అనేది సంపద సృష్టించుకొని మీరు ఇల్లు పోషించుకోండి, లేకపోతే ఏం లేదు, మేమైతే మీకు 6 కొడుతుంటాం ఇప్పటికప్పుడు అని ఎప్పటికప్పుడు మమ్మల్ని బయటికి పంపిస్తున్నారు.
అలా చెప్తారైనా మరి ప్రజలు ఓట్లు వేశారు కదా అన్న.
వేసారు, వాళ్ళకి వేసారు. మరి మేమైతే ఈవీఎంల ద్వారా వేసాంగా, అందుకనే అట్లా ఉంటుందేమో మరి తెలియదు. ఇప్పుడు మొన్న వాట్సాప్లో అమెరికాలో కూడా బయటపడింది, చూస్తూనే ఉన్నారుగా. ఆ ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ఆమె అమెరికా నుంచే చెబుతున్నారు. మరి ఎంతకంటే వాళ్ళు అంత టెక్నాలజీ ఉన్న వాళ్ళే చెబుతుంటే ఇంకా ఎక్కడ ఉన్న వాళ్ళు మేమేమో నమ్మాలి మరి? అట్లా తప్పదే.
అంటే జగన్మోహన్ రెడ్డి రాడు, 15 సంవత్సరాలు మేమే ఉంటాం అంటున్నారు వాళ్ళు.
ఉంటారండి, ఆ ఇండ్ల కాడ ఉంటారు వాళ్ళు. మరి ఉండకుండా ఎవరింటికాడ వాళ్ళు ఉండకుండా ఎట్టుంటారు? అది అధికారం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మరి అభిమానం జనం వాళ్ళ ఎక్కడ పోయినా మరి జనం ఎమ్మడబడి చూస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నచ్చబోతే, జగన్మోహన్ రెడ్డి గారి పథకాల మీద వద్దంటే ఆయన ఎమ్మట చూడరు. అసలు దారిని పోతున్నా కూడా ఎవరు పట్టించుకోరు. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత గొప్పతనం ఉంది కాబట్టి వాళ్ళ జనం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కనపడినా ఒకసారి చూద్దాం రా బాబు అనుకుని అంటున్నారు. ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ఇప్పుడు జనం అందరికీ అర్థమవుతుంది.
మంచి చేశాడంటారా?
మరి మంచి చేశాడు కాబట్టి కదండి మాకు ఏ పథకాలు రాలేక ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది పడుతున్నాం. అంతకుముందు వచ్చి ఇప్పుడు తిని తిని ఉన్న అన్నం ఇస్తరాకు తీస్తే పస్తుండాలంటే ఎవరుంటారు?